నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
మనం ఇష్టపడే వాళ్ళు మనకి ఒక 24 గంటల్లో ఫోన్ చేయాలి అనన్నా, మనతో మాట్లాడాలి అనన్నా కూడా అండి ఒక శక్తివంతమైన ఈజీ అయిన ఒక పరిహారం అనేది ఉందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా వరకు కూడా మంచి రిజల్ట్, చాలా ఫాస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందువల్లంటే చాలామంది కూడా అక్క మేము చాలా ప్రేమగా ఉండేవాళ్ళం, చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళం, మా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయామనే వాళ్ళు కానీ, లేదంటే కనుక మనం ఒకళ్ళు తెలియకుండానే ఒకళ్ళని ఇష్టపడుతూ ఉంటామండి. వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ, లేదంటే కనుక వాళ్ళ కాంటాక్ట్ అవ్వడానికి వాళ్ళ పేరు కానీ మనకు తెలిసి ఉండాలన్నమాట ఈ పరిహారం చేయటం కోసం. ఎందువల్లంటే అండి, తెలియని వాళ్ళ కోసం మనం చేస్తే కనుక ఇది నిజంగా కూడా ఫలించదు. తెలిసిన వాళ్ళై ఉండాలి, మనకి వాళ్ళ దగ్గర కొంచెమన్నా సరే కమ్యూనికేషన్ ఉండాలి, వాళ్ళు కూడా వాళ్ళకి మనం తెలిసిన వాళ్ళమై ఉండాలి. అంతేగాని తెలియని వాళ్ళ గురించి మనం మటుకు ఒక సైడ్ నుంచే మనం వాళ్ళని ఇష్టపడుతున్నాం అక్క, వాళ్ళు మనతో మాట్లాడతారా అని అంటే అది కొంచెం కష్టమే. ఇంకా అలా ఇష్టపడే వాళ్ళని మన దగ్గర నుంచి దూరం అయిపోయి మాట్లాడకుండా ఒక మిస్అండర్స్టాండింగ్తో ఉన్నవాళ్ళు మళ్ళీ ఒకటవ్వాలన్న ఆలోచన అనేది చాలామందికి ఉంటుందండి. అయ్యో మనం ఒక ఈగో వల్ల మనం మాట్లాడకుండా కొంతమంది దూరంగానే ఉంటూ ఉంటారండి. అలా ఈగో అంతా కూడా మనం పక్కన పెట్టడము, వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ రావడము, ఇవన్నీ కూడా జరగాలి అని అంటే కనుక శక్తివంతమైన ఒక స్విచ్ బోర్డ్ అనేది ఉందండి. ఆ స్విచ్ బోర్డు అనేది నిజంగా ఎవరినైతే మనం ఇష్టపడుతున్నామో వాళ్ళకి మనం ఉన్నామని, మనం వాళ్ళ గురించి ఆలోచిస్తున్నామని, వాళ్ళ కనుక మన ప్రేమని వాళ్ళకి తెలియచేసేలాగా ఈ ఏంజల్స్ కానీ ఈ ప్రపంచం కానీ మనకి ఒక మంచి అవకాశాన్ని ఇస్తూ ఉంటారండి. అందువల్ల ఒక మంచి మనసుతో మనం చేసే మంచి మంచి విషయాలు కూడా వెంటనే ఫలిస్తాయన్నమాట ఈ స్విచ్ వర్డ్స్ వల్ల. ఇంకా ఈ స్విచ్ వర్డ్ ఏంటి, ఎప్పుడు అనుకోవాలి, ఎలా అనుకోవాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే అండి, ఇది చాలా మందికి అందరికీ కూడా ఉపయోగపడే ఒక శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఎందువల్ల అంటే చాలామంది ఇదే సిచ్యువేషన్లో ఉన్నామండి, మనం మటుకే ఇష్టపడుతూ ఉంటాం, వాళ్ళు మనతో మాట్లాడాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు నిజంగా ఒక 24 గంటల్లో మనకి మన గురించి అర్థం చేసుకొని మనకి ఫోన్ చేయడానికి ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. అక్క మీరు అన్నారు మేము చేశాము, కానీ వాళ్ళు మాకు వెంటనే ఫోన్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, కానీ మామూలుగా ఇంతకు ముందులాగా మళ్ళీ మళ్ళీ గొడవలు వస్తున్నాయి అక్క. అలా గనక మళ్ళీ కూడా గొడవలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే ఒక విషయాన్ని కూడా మీరు క్లియర్ కొంచెం ఇదిగా చెప్పండి అక్క అని కూడా అడిగారండి. అందుకోసం అని చెప్పి ఈరోజు వీడియో చేస్తున్నాము. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా
మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి, అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా అండి, ఎవరు కూడా దేనికి కొంచెం లేట్ అయినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి పరిహారాలు చేసిన తర్వాత వెంటనే జరుగుతున్నాయండి, కొంతమందికి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అక్క మాకు మేము జరగలేదు అని చెప్పి టెన్షన్ పడ్డామక్క, కానీ నిజంగా మీరు చెప్పిన ఆ గురువుగారి దయ వల్ల నిజంగా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల నమ్మకంతో ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ని మనం తెలుసుకుంటూ ఉన్నాము. చాలా వరకు కూడా అండి అక్క స్విచ్ వేయంగానే పనిచేసే ఒక స్విచ్ వర్డ్ చెప్పండి అని అంటే నిజంగా మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ రప్పించగలిగే ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. మీరు ఈ రోజే కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగా 24 గంటల్లో మంచి ఫలితం అనేది ఉంటుంది. మనం ఇది స్విచ్ వర్డ్ని మనం ఎన్ని రోజులు ఉపయోగించాలి అని అంటే కనుక ఒక 3 రోజుల పాటు ఉపయోగించాలండి. ఇంకా ఎలాంటి సమయాలలో ఉపయోగించాలి అని అంటే కనుక మీరు రాత్రి పడుకునేటప్పుడైనా మీరు అనుకోవచ్చు, లేదంటే కనుక మార్నింగ్ పొద్దున్నే లేవగానే అయినా సరే మీరు అనుకోవచ్చు. ఒక 5 నిమిషాల పాటు ఇప్పుడు నేను చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ని ఒక 5 నిమిషాల పాటు అనుకోవాలండి. మీరు రాయాల్సిన అవసరం లేదు, అనుకుంటే చాలు. అలాంటిది మీరు మా అక్క మీరు 3 రోజులు అన్నారు కదా, 3 రోజులు లోపు కనుక వాళ్ళు కనుక ఫోన్ చేశారని అనుకోండి, మళ్ళీ మీరు కంటిన్యూ చేయాల్సిన అవసరం అనేది లేదండి. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని అనుకునేటప్పుడు మీరు వాళ్ళు ఫోన్ చేస్తారా అని చెప్పేసి ఫోన్ బద్దాక తీసి చూడడం కానీ, లేదంటే కనుక మనం చేసామే ఇంకా ఫలించలేదని అనుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఏమీ ఉండకూడదండి. ప్రపంచాన్ని మనం నమ్మాలి. నిజంగా ఒక ఏంజల్స్ కానీ ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్కి ఒక శక్తి ఏంటి అని అంటే మనం వాటిని కనుక నమ్మి మనం చేస్తే కనుక ఆటోమేటిక్గా మనం చేసే పరిహారాలు అనేవి ఎదుటి వాళ్ళకి ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు మళ్ళీ కూడా మన గురించి అర్థం చేసుకొని ఒక చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ అన్నీ కూడా తొలగిపోయి చక్కగా మనకి ఫోన్ కాల్ చేస్తారు. చేసినప్పుడు మీరు ముందు జరిగిపోయిన విషయాలని ఒక దెప్పి పొడిచినట్టుగా ఏదైనా మాట్లాడి గొడవలు పెట్టుకోకుండా చక్కగా వాళ్ళతో కలిసిపోవడానికి మీ ఈగో అంతా కూడా పక్కన పెట్టి మనం వాళ్ళతో ప్రేమగా కలిసిపోవాలండి. అప్పుడే మళ్ళీ మళ్ళీ గొడవలు రావు. ఒకవేళ వాళ్ళు ఫోన్ చేశారు, మనల్ని అర్థం చేసుకొని మనకు ఫోన్ చేశారు అని అంటే కనుక వాళ్ళు ఎప్పుడు కూడా అదే మన మైండ్ సెట్తో ఉంటారండి. కానీ మనం కొంచెం నిదానంగా ఉండాలన్నమాట. కానీ ఇలా వచ్చారు కదా అని చెప్పేసి మళ్ళీ పాత గొడవలన్నీ ఎత్తుకొస్తే కనుక మళ్ళీ గొడవలు అనేవి మొదలవుతాయి. అందువల్ల వాళ్ళకి కూడా కొంచెం టైం అనేది ఇవ్వాలన్నమాట. ఎందువల్లంటే మనం ఇలాంటి పరిహారం చేయడం వల్ల ప్రపంచం వాళ్ళకి కొంచెం కొంచెంగా వాళ్ళ మనసును కూడా మారుస్తుందండి. ఒకేసారి మార్చాలి అని అంటే కష్టం కాబట్టి వాళ్ళు ఏదైనా పాత గొడవలు మాట్లాడినా కూడా మనం కొంచెం నిదానంగా ఉండాలి. అప్పుడే ఈ స్విచ్ వర్డ్ అనేది మనకి పనిచేస్తుందన్నమాట. ఇంకా స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే కనుక చూడండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద చూపిస్తున్నానండి. Venus reach name suddenly connect somehow now అనే ఈ స్విచ్ వర్డ్ అండి. ఇక్కడ నేమ్ అనే ప్లేస్లో ఎవరి కోసమైతే వాళ్ళు తిరిగి రావాలని మనం అనుకుంటున్నామో వాళ్ళ పేరుని మనం ఇక్కడ రాయాలండి. రాసి వాళ్ళ పేరుతో పాటు మనం అనుకోవాలి. ఎలా అనుకోవాలి అని అంటే వీనస్ రీచ్ వాళ్ళ పేరు, అమ్మాయి పేరు అనుకోండి, లక్ష్మి అయితే లక్ష్మి అనుకోండి, మీరు ఇంకేదన్నా పేరు అనుకోండి, వాళ్ళ పేరుతో పాటు సడన్లీ కనెక్ట్ సమ్హౌ now అనే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక 5 నిమిషాల పాటు పదే పదే ఫాస్ట్గా అనుకోకుండా చాలా నిదానంగా అనుకోండి ఫ్రెండ్స్. మీరు ఇది చేసేటప్పుడు మీ మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉండాలి. ఎలాంటి ఒక డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు. ఒక ఫోన్ రావడమో లేదంటే మిగతా వాళ్ళతో మాట్లాడడమో అలా అనేది ఉండనే ఉండకూడదు. ఖచ్చితంగా అవునక్క నాకు వాళ్ళు ఫోన్ చేశారు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనే ఒక ఫాస్ట్ రిజల్ట్ గురించి మీరు నాకు కమెంట్స్లో తెలియజేస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.